Telangana రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలలో బాలాపూర్ చౌరస్తా విశ్ర కళాశాల విద్యార్థులు విజయఢంకా మోగించారని కళాశాల డైరెక్టర్ హరిహరనాథ శర్మ హర్షం వ్యక్తం చేశారు. ఎంపీసీలో 470కి గాను ఆకుల ఐశ్వర్య 466, దోర్పల హృషికేశ 464, ఆకుల శ్రావ్య 464, ఇందిరా పాణిగ్రహి 464, నర్సగల్ల తన్మయి 462, పిచ్చిక సాయి దీపక్ 460, కంబం జ్ఞానవి 460, బైపీసీలో 440కి గాను ఎన్ సాయి తేజస్వి, సామ బుగ్ధారెడ్డి 436, బి గాయత్రి 434, సిహెచ్ మేధాకృష్ణ 433 వంటి టాప్ మార్కులు సాధించారని తెలిపారు. సీనియర్ ఇంటర్లో 1000 మార్కులకు గాను వి శృతి 990, శ్రీ మౌనిమ 985, కె రితికారెడ్డి 983, నీతు కుమారి 983, చట్టి తేజశ్రీ 983, నాగశైన్య 982, అజితేష్ 981, కె శశాంక్ గుప్తా 980 వంటి టాప్ మార్కులు సాధించారన్నారు. 92% ఉత్తీర్ణతో విద్యార్థులు విజయడంకా మోగించారన్నారు. జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో విశ్రా కళాశాల 125 మంది విద్యార్థుల్లో 14 ర్యాంకులు రావడానికి కృషిలో భాగమైన ప్రిన్సిపల్, అధ్యాపకులకు ప్రత్యేకమైన ధన్యవాదాలను తెలిపారు. జాతీయ సగటులో 4.06% కాగా విశ్రా కళాశాల 9.6% కావడం ఆనందంగా ఉందన్నారు. విశ్రా ఎప్పుడూ నిజాయితీ, అంకిత భావం, క్రమశిక్షణతో పనిచేస్తూ అత్యధిక శాతం ఫలితాలను సాధిస్తూ విద్యార్థి పురోగభివృద్ధికి పునరంకితమవుతోందని, ఉత్తమ ఫలితాలకు కారణమైన అధ్యాపక, అధ్యాపకేతర విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు విశ్రా కళాశాల డైరెక్టర్ దోర్పల హరిహర నాథ శర్మ కృతజ్ఞతలను తెలిపారు.
నేడు ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాలలో విశ్రా జూనియర్ కళాశాల ఎప్పట్లాగానే మళ్ళీ ఉత్తమ ఫలితాలు సాధించింది. ఎంపీసీలో 470కి గాను ఆకుల ఐశ్వర్య 466, దోర్బల హృషికేశ 464, ఆకుల శ్రావ్య 464, ఇందిరా పాణిగ్రాహి 464, నర్సగళ్ళ తన్మయ్ 462, పిచ్చిక సాయి దీపక్ 460, కంభం జాహ్నవి 460 లాంటి మంచి టాప్ మార్కులు. అలాగే బైపీసీలో 440కి గాను ఎన్ సాయి తేజస్విని, సావు ముగ్ధారెడ్డి ఇద్దరు విద్యార్థులు 436 మార్క్స్ సాధించారు. 436 out of 440, MPC 470కి, BiPC 440కి. B Gayatri 434 out of 440, CH Medhakrishna 433 out of 440 one top mark సాధించారు. సీనియర్ ఇంటర్లో 1000 మార్కులకు గాను B Shruti 990, Sri Mounima 985, K Ritikareddy 983, Ritu Kumari 983, Chatti Tejasri 983, Nagasena 982, Ajitesh 981, K Shashank Gupta 981 top mark సాధించారు. ఉత్తీర్ణత శాతం 92%.
విశ్రా ఎప్పుడు నిజాయితీ, అంకిత భావం, క్రమశిక్షణతో పనిచేస్తుంది. అత్యధిక శాతం ఫలితాలు సాధిస్తూ గత 12 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తోంది. మొన్న జేఈ మెయిన్స్ ఫలితాలు వచ్చాయండి 19th రోజు. ఇంటర్మీడియట్ ఫలితాల్లో మంచి ఫలితాలు సాధిస్తూనే మేము జేఈ మెయిన్స్, నీట్ అడ్వాన్స్ కూడా మంచి కోచింగ్ ఇస్తాం. గత 12 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో balapur, మీర్పేట, బడంగ్పేట, అలాగే నాదర్గుల్ ప్రాంతాల్లో ఒక నిఖార్సైనటువంటి జేఈ నీట్ కోచింగ్ మేము అందిస్తున్నాం 12 సంవత్సరాలుగా. ఈ సంవత్సరం మొన్న ప్రకటన జేఈ ఫలితాలలో విశ్రా జూనియర్ కాలేజ్ చదువుకున్నటువంటి M Suryakiran 2435, D Vishal 4620, SR Balaji 5518, N Shiva 7444, R Akshaya 8570, L Varshith 9226, K Mohan 10,271 and Sharath Vallabha 13,551 and Vinay Kumar 15,405, Lakshminarayana 15,460, Ajitesh 15,638, Abhilash 16,567, Neetu Kumari 20,542, Navyasri 34,994 all India rank సాధించారు. మొత్తం 70,000 సీట్లు ఉన్నాయి ఐఐటి అన్నిటి అన్ని కలిపి. వాటిలో మన కాలేజీ నుంచి సుమారుగా 14 మంది సీట్లు కొడుతున్నారు. ఈ సంవత్సరం సీట్లు సంపాదిస్తున్నారు. మొత్తం నేషనల్ యావరేజ్ 14,75,000 పరీక్షలు రాస్తే దాంట్లో ఐఐటీలు అన్నింటిలో కలిపి సుమారుగా 65,000 సీట్లు ఉన్నాయి. మొత్తం నేషనల్ యావరేజ్ 4.06%. విశ్రా కళాశాల యొక్క పర్సెంటేజ్ సుమారుగా 10.64%. సో ఈ ఒక చిన్న ఒకటే బ్రాంచ్ మాకున్నది. సింగిల్ బ్రాంచ్ నుంచి ఇలాంటి అత్యుత్తమ ఫలితం సాధిస్తూ వస్తున్నాం 12 సంవత్సరాలుగా. అలాగే రాబోయే అడ్వాన్స్ పరీక్షలోను, రాబోయే నీటి పరీక్షలో మంచి ఫలితం సాధిస్తామన్న నమ్మకం ఉంది మాకు. దీనికి కారణమైనటువంటి అధ్యాపకులు, తర్వాత విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, మమ్మల్ని ప్రోత్సహిస్తున్న మీడియా, వీళ్ళందరికీ అనేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.